జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికల హడావిడి మొదలైంది. ఎన్నికలకు ఇంకా రెండు నెలల సమయం ఉంది. ఇప్పటికే అభ్యర్థులు ఎవరైనా దానిపై కసరత్తులు కూడా చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. ముఖ్యంగా వైసీపీ అయితే ఒక అడుగు ముందుకు వేసిందనే చెప్పాలి. వైసీపీ అధిష్టానం రాష్ట్రంలో ఎమ్మెల్యే, ఎంపీ స్థానాల ఇన్ఛార్జీలను మార్చుతోంది. ఇప్పటికే ఇన్ఛార్జీల మార్పుపై రెండు జాబితాలు విడుదల చేసింది. నిన్న మూడో జాబితా విడుదల చేసింది. CM Jagan ఇటీవల కలిసి వైసీపీలో చేరడంపై ప్రకటన చేశారు ఎంపీ కేశినేని నాని. ఆయనకు విజయవాడ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించింది. ఇక మంత్రి గుమ్మనూరు జయరాంను ఈసారి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. బొత్స సత్యనారాయణ అర్ధాంగి బొత్స ఝాన్సీని విశాఖ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఇక తాజాగా వచ్చిన జాబితా చూస్తే శ్రీకాకుళం ఎంపీగా పేరాడ తిలక్ నిలబడబోతుంటే విశాఖపట్నం నుంచి బొత్స ఝాన్సీ ఎంపీ అభ్యర్థిగా ఉండబోతున్నారు. ఏలూరు నుంచి మంత్రి కారుమూరి తనయుడు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ నిలబడబోతున్నారు. విజయవాడ నుంచి కేశినేని నానికి టికెట్ ఇస్తున్నారు. ఇక కర్నూలు నుంచి గుమ్మనూరు జయరాం, తిరుపతి నుంచి కోనేటి ఆదిమూలం, ఇచ్చాపురం నుంచి చూస్తే అసెంబ్లీ సెగ్మెంట్కి పిరియా విజయ, టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాస్, చింతలపూడి నుంచి కంబం విజయరాజు, రాయదుర్గం నుంచి గోవిందరెడ్డి, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, పూతలపట్టు నుంచి సునీల్ కుమార్ నిలబడబోతున్నారు. చిత్తూరు నుంచి విజయానంద రెడ్డి, మదనపల్లి నుంచి అహ్మద్, రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఇక ఆలూరు నుంచి బుసినే విరూపాక్షి, కొడుమూరు నుంచి డాక్టర్ సతీష్ ఉంటే గూడూరు నుంచి మేరిగా మురళి, సత్యవేడు నుంచి మజ్జిల గురుమూర్తి, పెనుమలూరు నుంచి జోగి రమేష్, పెడన నుంచి ఉప్పాల రాము. ఇరవై ఒక్క మందితో జాబితానైతే ఇచ్చింది వైసీపీ. మొత్తానికి కొంతమంది సిట్టింగ్లకు అవకాశం ఇచ్చారు, మరి కొంతమంది కొత్త వారికి అయితే అవకాశం ఇస్తూ ఉన్నారు. సో టెక్కల్లో చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను తప్పించి భార్య దువ్వాడ వాణికి కొద్ది రోజుల క్రితం నియమించింది అధిష్టానం. తిరిగి దువ్వాడ శ్రీనివాస్కి సీటు కేటాయించారు. సో అచ్చెన్నాయుడిని ఢీకొట్టేందుకు దూకుడుగా ఉండే శ్రీనికి అవకాశం ఇచ్చింది వైసీపీ. ఇక తిలక్ గతంలో టెక్కలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి అచ్చెన్నాయుడు చేతిలో ఓటమి పాలయ్యారు. శ్రీకాకుళం ఎంపీగా పేరాడ తిలక్కి అవకాశం ఇస్తూ ఉన్నారు. ఇక ఆలూరు ఎమ్మెల్యే మంత్రి గుమ్మనూరు జయరాంని ఈసారి పార్లమెంట్ కర్నూలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీని విశాఖ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించారు. తిరుపతి ఎంపీ స్థానం నుంచి సిట్టింగ్ సభ్యుడు గురుమూర్తికి మరోసారి లోక్సభ అవకాశం లేనట్టే. సో తిరుపతి ఎంపీ స్థానం ఇన్ఛార్జిగా కోనేటి ఆదిమూలానికి ఇచ్చారు. ఏలూరు ఎంపీ స్థానం నుంచి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్కు అవకాశం ఇచ్చారు. శ్రీకాకుళం నుంచి చూస్తే పేరాడ తిలక్ ఇవ్వడం జరిగింది. ఇక పూతలపట్టు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బాబుకు మొండి చేయి చూపించారు. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం ముతిరేవుల సునీల్ కుమార్ని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఇక కీలకమైనటువంటి సెగ్మెంట్లుగా చూసుకున్నట్లయితే మొత్తానికి చూసుకున్నట్లయితే ఆలూరు నుంచి గుమ్మనూరు జయరాంని కర్నూలు ఎంపీగా పంపించినటువంటి సెగ్మెంట్ ఇది. ఇది కూడా కీలకమైనటువంటి సెగ్మెంట్. సో ఏలూరు నుంచి కారుమూరి సునీల్కి ఈసారి అవకాశం ఇచ్చారు. ఏపీ మంత్రి కారుమూరి నాగేశ్వర కుమారుడు ఆయన. సో తణుకు నియోజకవర్గంలో తండ్రితో పాటు పార్టీ కార్యక్రమాల్లో కూడా ఆయన చురుగ్గా పాల్గొంటారు. ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇక శ్రీకాకుళం జిల్లాలో చూస్తే జడ్పీ చైర్మన్గా ఇచ్చాపురం జడ్పీటీసీ ఉప్పాడ నారాయణమ్మ నియమిస్తూ కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక రాజంపేటలో చూద్దాం. రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా మాజీ M L A Kadapa Z P chairman Akepati Amarnath రెడ్డికి, సిట్టింగ్ ఎమ్మెల్యే మేడా వెంకట మల్లికార్జున రెడ్డికి ఈసారైతే టికెట్ ఇవ్వలేదు సీఎం జగన్మోహన్ రెడ్డి.